అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఏ, రాజమండ్రి. ఈరోజు వీడియో చేయడానికి గల కారణం, మన రాజమహేంద్రవరంలో ప్రభుత్వాధికారులు, రోడ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులందరూ ఫిబ్రవరి పదిహేను నుంచి సారీ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదహారు వరకు ఈ రోడ్ సేఫ్టీ మంత్ కింద దీన్ని ఆచరించడం జరిగింది. కానీ ఎంతో అవేర్నెస్ కలిగించడానికి మరి ప్రొసెషన్లు తీశారు, ర్యాలీలు తీశారు, ఇంకా మరి ఎక్కువ ఈ కేసులు కూడా ట్రాఫిక్ ఎగ్జిక్యూషన్ చేశారు, ఎన్ఫోర్స్మెంట్ ఎగ్జిక్యూషన్ చేశారు, అలాగే ఎడ్యుకేషన్ కూడా చేశారు. కానీ మరి మరి అంటే మరి ఉన్నతాధికారులు అని చెప్పను, కానీ ఉన్నతాధికారుల కింద ఉన్న సూపర్వైజరీ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యం, అలసత్వం వల్ల నిండు ప్రాణాలు రెండు బలైపోయినాయి. అది మరి ఎలా చెప్పాలి? ఇప్పుడు ఒకటి రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తాడితోట వెళ్ళేటప్పుడు ఒక సెంట్ మన షెల్టాన్ హోటల్ జంక్షన్ చాలా ఇంపార్టెంట్ జంక్షన్ అయిపోయింది. మరి అక్కడ ఇంజనీరింగ్ గురించి ఏ ఒక్క అధికారి పట్టించుకోవట్లే. మరి ఎవరిని అడగాలి మేము? పోలీసుని అడగాల, లేకపోతే are and బిని అడగాల, మున్సిపాలిటీని అడగాల? అక్కడ ఏం జరిగిందంటే యాక్సిడెంట్లు ఇప్పుడు నేను మొన్న ఒక పాస్టరమ్మ గారు చనిపోయారు. హస్బెండ్ పాస్టర్ గారు, పాస్టరమ్మ గారు శీలం నూకరాజు కంపెనీ తిరుగుతూ వస్తూ ఇటువైపు వెళ్ళారు. మన ఆర్టీసీ మన సారీ తాడితోట వైపు తిరుగుగా అక్కడ వెనకాల బస్సు స్పీడ్గా వచ్చేసింది. హార్న్ కొట్ జనరల్గా హార్న్ కొడతాడు కదా, హార్న్ కొట్టగానే ఈయన కంగారు పడి, ఆ డ్రైవ్ చేసి ఆయన కంగారు పడి రోడ్డు పక్కకి జరిగాడు. జరిగితే ఏమైంది అక్కడ? అసలు అక్కడ యాక్సిడెంట్ జరగడానికి గల కారణం ఏంటంటే ఎడ్జి అంటే రోడ్డు హైట్ ఉంది, అక్కడ రోడ్డు మార్జిన్ కిందకు ఉంది. ఆ రోడ్డు మార్జిన్కి రోడ్డుకి మధ్యలో ఉన్న హైటు దాన్ని కోసేయడం వల్ల, టైర్ని కోసేయడం వల్ల స్కిడ్ అయిపోయి ఆ రోడ్డు మీద పడిపోయారు పాస్టర్ గారు, పాస్టమ్మ గారు. పడిపోగానే మరి పాస్టమ్మ గారి మీద టైర్ ఎక్కేయడం జరిగింది. అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. మరి ఇది ఎవరు దీనికి బాధ్యులు ఎవరు? ఎందుకంటే ఫస్ట్ వేసినప్పుడు, రోడ్డు వేసినప్పుడు మార్జిన్, రోడ్డు మార్జిన్ దానికి లెవెల్గా వేశారు, బాగానే ఉంది. మళ్ళీ తర్వాత ఇంకో రోడ్డు వేశారు కదా, రోడ్డు రిపేర్ చేశారు కదా, రిపేర్ చేసినప్పుడు దానికి రోడ్డు హైట్ అయింది. హైట్ అయినప్పుడు ఈ మార్జిన్కి ఈ రోడ్డుకి మధ్యలో ఒక ఉన్న హైట్ని మరి ఎవరు దాన్ని ఫిలప్ చేయాలి దాన్ని. అయితే ఆ రోడ్డు వేసిన కాంట్రాక్టర్ అన్నా ఫిలప్ చేయాలి, లేదు సూపర్వైజ్ చేసే మున్సిపల్ అధికారులు కానీ లేకపోతే ఆర్అండ్బి అధికారులు కానీ సో చేయాలి. మరి ఒక యాక్సిడెంట్ జరిగిన వెంటనే పోలీస్ వారు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, పోస్ట్ మార్టం పంపడం, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేయడం, ఇది ఒకటే కాదు జాబ్, అదొకటే కాదు. అక్కడ మరి కొత్తగా వచ్చిన ఆ మాన్యువల్ ప్రకారం కానీ లేకపోతే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కానీ ఆ area sub divisional police officer అంటే డిఎస్పి ఎవరైతే ఉంటారో ఆ డిఎస్పి గారు ఆ సీన్ విజిట్ చేసి అసలు ఈ యాక్సిడెంట్ జరగడానికి గల కారణం ఏంటనేది ఆయన రివ్యూ చేసి అక్కడ విచారించి ఒకవేళ ఏమైనా మార్పులు, ఇంజనీరింగ్ మార్పులు కానీ రోడ్డుకు సంబంధించిన డిఫెక్ట్లు ఏమైనా ఉంటే వెంటనే ఒక report D T R B, district transport bureau అనేది, డిటిఆర్బి అనేది డిసిఆర్బికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటుంది. అలాగే రాజమండ్రికి కూడా, తూర్పుగోదావరి జిల్లా కూడా ఉంది. దానికి కంప్లైంట్ చేయాలి, రిపోర్ట్ పంపాలి. రిపోర్ట్ పంపించిన తర్వాత ఎస్పీ గారు దాన్ని ఏం చేస్తారంటే డిఆర్ అది ఆయన ఏదైతే రికమెండేషన్స్ చేశారో లేదైతే ఏదైతే ఫాల్ట్గా గుర్తించారో దాన్ని కన్సర్న్ అధికారులకి అంటే మున్సిపల్ అధికారులకు కానీ ఆర్అండ్బి అధికారులకు కానీ పంపించి దాన్ని రెక్టిఫై చేయించాలి. లేదు మన ట్రాఫిక్ సంబంధించిన వాళ్ళు ఆ అధికారులు ఉంటారు కదా, ఆ అధికారులు దాన్ని వెంటబడి దాన్ని రెక్టిఫై చేయించాలి. రెక్టిఫై చేయించేస్తే ఫర్దర్గా అక్కడ యాక్సిడెంట్ జరగదు. కానీ మరి యాక్సిడెంట్ జరిగిన ఎన్ని రోజులైనా సరే ఇంకా ఆ ఎడ్జ్ అలాగే ఉంది. నిన్న కూడా, నిన్న కాక మొన్న కూడా ఒక టూ వీలర్ ఆయన కుర్రాడు అక్కడ ఎడ్జ్ కోసేసి మళ్ళీ పడిపోయాడు అక్కడే. అటు చాలా జరుగుతుంటాయి అక్కడ, ఎందుకంటే ఆటోలు అక్కడే ఆపుతారు. రోడ్డు మీద పాసెంజర్స్ ఉంటే ఆటోలు ఆపడానికి ప్రయత్నిస్తారు. ప్రయత్నించినప్పుడు ఆ డిస్టర్బెన్స్ వచ్చి ఆ టూ వీలర్స్ వాళ్ళు అక్కడ ఎడ్జి దిగడం, ఎడ్జి దిగిపోయి ఆ ఎడ్జి స్కిడ్ అవ్వడం, కింద రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. ఇది ఒక పాయింట్. ఇంకా రెండోది, మా చిన్నప్పుడు కొత్తగా రోడ్డు ఫామ్ చేయడం కానీ లేకపోతే రోడ్డు రిపేర్ చేయడం కానీ జరిగినప్పుడు ఒక రెడ్ క్లాత్ మీద వైట్ పెయింట్తో రోడ్డు రిపేర్లో ఉన్నది, పక్కదారి నుండి వెళ్ళవలను, లేకపోతే ప్రమాదము అని ఒక ఫ్లాగ్, ఒక బ్యానర్ కట్టి, అటు ఇటు బ్యానర్ కట్టి రోడ్డు మధ్యకి కట్టిన తర్వాత కానీ వర్క్స్ స్టార్ట్ చేసేవారు కాదు. కానీ ఇప్పుడు మరి డెవలప్ అయింది కదా, డెవలప్ అయినప్పుడు కనీసం ఫ్లెక్స్ అన్న వే వేసి వెయ్యాలి కదా.
దీని దీని కారణం వల్ల ఆర్ఎండ్బియా లేకపోతే మున్సిపాలిటీయా లేకపోతే కాంట్రాక్టరా? కాంట్రాక్టర్ ఏం చేస్తాడు? కాంట్రాక్టర్ పైపులు దింపుతాడు. పైపులు దింపించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వర్క్ ఇన్స్పెక్టర్ది కదా, లేకపోతే సివిల్ ఇంజనీర్ ఎవరైతే మున్సిపల్ ఇంజనీర్ ఉన్నారో ఆయనది కదా ఆ పని. మరి దగ్గరుండి అవి ది దింపించిన తర్వాత అవి ఎలా దిగినాయి, దాని క్వాలిటీ ఏంటని వెరిఫై చేసుకోవాలిగా. అది మానేసి వాళ్ళు దింపేశారు. కాంట్రాక్టర్ తాలూకు వర్కర్స్ వాళ్ళు వచ్చి దింపేశారు. నైట్ అవి ఏమో బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఆ బ్లాక్ కలర్లో ఉన్న పెద్ద పైపుల్ని రోడ్డుకి అడ్డంగా పెట్టేసి రోడ్డు క్లోజ్ చేసేసారు. మరి ఈ అబ్బాయి ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలీదు, పల్సర్ బండి మీద వస్తున్నాడు. రోజు యాదాలాపంగా రోజు వచ్చేసాడు. వచ్చేసి అక్కడ ఏమి ఇండికేషన్ కానీ లేకపోతే సిగ్నల్ కానీ లేకపోతే బోర్డు కానీ ఏమి లేక డైరెక్ట్గా వచ్చి గుద్దేశాడు. గుద్దేయడంతోనే రోడ్డు మీద పడిపోయి ఆ పైపులను గుద్దుకుని అక్కడ పడిపోయి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. హెడ్ ఇంజరీ అయిపోయింది, మొత్తం బ్లీడింగ్ అదంతా. మరి దీన్ని ఎవరు ప్రశ్నించాలి మనం? ఉన్నతాధికారుల లేకపోతే ప్రభుత్వం అన్నా? ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? కింద కొంతమంది ఉద్యోగులను పెడుతుంది. ఆ ఉద్యోగుల బాధ్యత కదా ఇది. మరి వర్క్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్నారో, లేకపోతే ఈ రోడ్డు మున్సిపల్ రోడ్స్ ఎవరు వేస్తున్నారో వాళ్ళది కదా బాధ్యత. కాంట్రాక్టర్ది ఏం బాధ్యత? కాంట్రాక్టర్ అక్కడ దింపాడు, దింపినప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలి అని ఉండాలి. లేదు ఆ లోకల్ పోలీస్ అన్నా సరే, మరి ఇటువంటి రోడ్స్ వేసినప్పుడు పోలీస్ అసిస్టెన్స్ ఇస్తారు. మరి లోకల్ పోలీస్ అన్నా ట్రాఫిక్ పోలీస్ అన్నా దాన్ని ఏదైనా అరేంజ్ చేసి ఉంటే ఈ మరణం జరగకపోను. ఈ రెండు మరణాలు మాత్రం కేవలం అధికారుల, అంటే అధికారులు అంటే ఉన్నతాధికారులు అని చెప్పను, సూపర్వైజరీ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ డెఫ్ నిర్లక్ష్యం వల్ల ఈ రెండు యాక్సిడెంట్లు, రెండు నిండు ప్రాణాలు పోయినాయి. ఇక ఇక మూడోది, గత ప్రభుత్వంలో మన రోడ్లన్నింటికి మధ్యలో డివైడర్స్ పెట్టారు. అసలే ఇరుకు రోడ్లకి ఒక అరడుగు వెడల్పులో, గతంలో ఏమండి అరడుగు వెడల్పు లేకపోతే అడుగు వెడల్పులో డివైడర్లు రిమూవబుల్లో లేకపోతే పర్మనెంట్ డివైడర్లో పెట్టారు. తర్వాత మరి గత ప్రభుత్వంలో ఏం చేశారంటే దాన్ని ఇంకా వెడల్పు చేసి డివైడర్స్ కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు. పోనీ బాగుంది, కన్స్ట్రక్షన్ చేశారు. దానికి ఈ కడప రాళ్ళు, మరి కడప రాళ్ళు అని అంటారా, మరి కడప రాళ్ళు అని అంటున్నాను అది. తర్వాత మార్జిన్కి, రోడ్డు మార్జిన్కి కూడా ఈ కడప రాళ్ళని దాన్ని అతికించడం జరిగింది. అంత అవసరమే ఉంది దానికి? సిమెంట్ చేసేసారు. ట్రాఫిక్ రూల్స్ ప్రకారం నైట్ కానీ పగలు కానీ ఒక డివైడర్ పెట్టినప్పుడు దానికి బ్లాక్ వైట్ కానీ ఎల్లో వైట్ ఎల్లో బ్లాక్ కానీ వెయ్యాలి. ఎందుకంటే వచ్చే వాళ్ళకి కానీ పోయే వాళ్ళకి కానీ రోడ్డు మీద పాసర్స్ బై వెహికల్ వెహికల్స్ వెళ్ళే వాళ్ళకి అది క్లియర్గా కనబడద్ది ఇక్కడ డి డివైడర్ ఉందని. మీరు ఏం చేశారు, సిమెంట్ రంగు డార్క్ కలర్ది దానికి ఈ అంటి పలకలు అంటించారు. దానివల్ల ఏంటి ఏమైంది అనుకుంటున్నారు? ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు అంటే కబేళాకి వెళ్ళే రోడ్లో ఒక జంక్షన్, ఆ పక్కనే పాపం ఒక స్టూడెంట్ నాలుగు ఫోర్త్ క్లాస్ చదువుకున్న కుర్రాడు సైకిల్ మీద వస్తూ అక్కడ ట్రాఫిక్ హెవీగా ఉందని సైకిల్ మీద నడిపించుకుని వస్తున్నాడు సైకిల్ని రోడ్డు మార్జిన్కి. ఆర్టీసీ బస్ డ్రైవర్కి మరి తప్పించుకునే అవకాశం లేదు, అది ఇరుకు రోడ్డు అది. మరి ఏం చేశాడు, ఈ డివైడర్ కనబడకాడికి డివైడర్ మీదకి వచ్చేసాడు. డివైడర్ మీదకి రావడంతోనే మధ్యలో ఈ కుర్రాడు నలిగిపోవడం జరిగింది. నలిగిపోయి అక్కడికక్కడే చనిపోయాడు. ఇవన్నిటికీ బాధ్యతలు ఎవరు? మరి నిజంగా మన సూపర్వైజర్ చేసే ట్రాఫిక్, మనం వెహికల్ నడుపుతున్నాం, ట్రాఫిక్ సేఫ్టీ వీక్ నడుపుతున్నాం, హెల్మెట్ పెట్టుకో, లేకపోతే నువ్వు ఇది చేయి అది చేయి, సీట్ పెట్టుకో, ఇవన్నీ కామన్ అండి. ఇంజనీరింగ్ సరే చూసుకోవాలి కదండి. ఇప్పుడు ఆ సిమెంట్ రంగు ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఆ సిమెంట్ రంగు ఉండటం వల్ల నైట్ విజిబుల్గా ఉండదు, నైట్ విజిబుల్గా ఉండదు. కనీసం వాటికి రిఫ్లెక్టర్స్ అన్నా పెట్టండి, రేడియం స్టిక్కర్స్ అన్నా వేయండి, లేదు వైట్ బ్లాక్ లేదంటే ఎల్లో బ్లాక్ మధ్యలో గతంలో ఉండేటట్టుగా చార్లు వేయండి. చార్లు వేస్తే మీకు నైట్ తిరిగే వెహికల్ డ్రైవర్లకి అది క్లియర్గా కనబడుతుంది అని నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. కానీ ఎవరు పట్టించుకుంటారు? నా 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 గో నా రోదనంతా అరణ్య రోదన అయిపోతుంది. కేవలం వీడేదో సాల్మన్ రాజు ఏదో గొప్పగా నాకే తెలుసు అనుకుంటే చెప్పుకుంటూ చెప్తాడు వీడు అని అనుకుంటే విమర్శించుకుంటే విమర్శించుకోండి, కాదని నేను నేను ప్రజాశ్రేయస్సు గురించే నేను ఏ వీడియో చేసినా ప్రజాశ్రేయస్సు గురించే చేస్తున్నాను. ఇక్కడ ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు లేకపోతే ఆర్అండ్బి అధికారులు ఆ are and Shelton జంక్షన్లో రోడ్డు, ఆ రోడ్డు చాలా క్రిటికల్ రోడ్డు అది. ఆ రోడ్లో మీరు ఆ మార్జిన్ రోడ్డుకి రోడ్డు మార్జిన్ కన్నా హైట్ ఉన్న ఆ రోడ్డుని కవర్ చేస్తూ అది ఆ గ్యాప్ అన్నా ఫిలప్ చేయండి, లేదన్నా మరి దానికి ఏదైనా రెమెడీ అన్నా ఆలోచించండి. అలాగే గతంలో రేపటి ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇలాంటి engineer works, road extension works కానీ, లేకపోతే డ్రైనేజ్ పైపులు పెట్టే వర్క్స్ కానీ, లేకపోతే టెలిఫోన్ వైర్లు పెట్టే వర్క్స్ కానీ ఏదైనా జరిగినప్పుడు సరి అయిన ఇండికేషన్ పెట్టండి బాబు, మీకు దండం పెడతాం. ప్రజలకి ఎప్పుడూ ఒకే రోడ్డులో వెళ్ళే వాళ్ళకి కూడా అది మరి చాలా విజిబుల్గా ఉండక డైరెక్ట్గా వెళ్ళిపోయి గుద్దేసి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువన్నీ కొంచెం ప్రజాశ్రేయస్సు దృష్టి ఉంచుకొని మీరు మళ్ళీ ఒకసారి మరి ఎవరైతే ఆర్అండ్బి ఇంజనీరో లేకపోతే మున్సిపల్ ఇంజనీర్ గారు, రోడ్డు ఇంజనీర్లో ఎవరో నేను చెప్పిన ప్లేసులు విజిట్ చేసి దాన్ని రెక్టిఫై చేస్తారని. మరి ఈ డివైడర్ని రెక్టిఫై చేయాలంటే మరి చాలా ఖర్చుతో కూడిన పని అది. అసలు వేయటమే తప్పు. ఎందుకంటే వైటు బ్లాక్ లేకపోతే ఎల్లో బ్లాక్ వేస్తే కదా మనకు సేఫ్టీగా ఉండేది. గతం మీరు ఏ సిటీకి వెళ్ళండి, ఈవెన్ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళండి, సేమ్ అదే ఉంటాయి కదా. వైట్ బ్లాక్ కానీ డివైడర్స్కి ఏముంటాయి, వైట్ బ్లాక్ కానీ లేకపోతే ఎల్లో బ్లాక్ కానీ ఉంటాయి. కానీ మీరు అవి తీసేసారే, పోనీ ఆ వర్క్ ఏమైనా కంప్లీట్ చేశారా? మరి యాక్చువల్గా మరి దాని కాంట్రాక్ట్ ప్రకారం దానిపైన సీలింగ్ చేయాలి, సీలింగ్ చేసి బార్డర్ కట్టాలి, ఆ బార్డర్కి వైట్ పెయింట్ వేయాలి. కనీసం ఆ వైట్ పెయింట్ వేసినా కొంచెం ఓహో ఇక్కడ మధ్యలో డివైడర్ ఉందని తెలిసేది. మీరు ఎక్కడ వైట్ పెయింట్ వేయలేదు, ఆ వర్క్స్ మధ్యలోనే వదిలేశారు. వదిలేసి మరి మరి బిల్స్ వచ్చినాయో లేదో మనకు తెలీదు. మన మరి అనవసరంగా దీనివల్ల ప్రజలకి మీరు చేసిన ఉపకారం కన్నా అపకారం ఎక్కువైపోతుంది. కాబట్టి దయచేసి దీని మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వాధికారులను కోరుకుంటూ మీ సాల్మన్ రాజు. Thank you.